ఓం గణానాం త్వం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానం శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరి ఓం తత్సత్. ఓం. అక్షర పరబ్రహ్మ యోగం రెండవ భాగం 15వ శ్లోకం నుండి. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతాః. అబ్రహ్మ భువనాల్లోకాః పునరావర్తినోర్జున మాముపేత్య తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. సహస్రయుగ పర్యంతం అహర్యద్బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతం రాత్రిం యుగ సహస్రాంతాం తే అహోరాత్ర విదో జనాః. అవ్యక్తాద్వక్తయః సర్వా అవ్యక్తాద్వక్తయః సర్వాః ప్రభవంత్యహరాగమే రాత్ర్యాగమే ప్రలీయంతే తత్రైవ వ్యక్తసంజ్ఞకే తత్రైవ వ్యక్తసంజ్ఞకే. ఎవరైతే పరమసిద్ధిని పొందిన మహాత్ములు నన్ను చేరిన పిదప దుఃఖములకు నిలయమైనటువంటి క్షణభంగురమైన పునర్జన్మను పొందరు. ఇప్పుడు మానవుడు చూడండి, సంసారంలో ఉండి పుట్టినప్పుడు ఒక సమస్య, ఆ తర్వాత school life, college life, degree college, engineering, PG ఇవన్నీ చేసి చేసి మళ్ళా పెళ్ళి, సీట్ రాకుంటే ఒక బాధ, బీటెక్లో సీట్ రాకుంటే ఇంకొక బాధ, మళ్ళా సరైన సమయానికి ఉద్యోగం రాకుంటే ఇంకొక బాధ, పెళ్ళి కాకపోతే ఒక బాధ, పెళ్ళి పిల్లలు కలగకపోతే మరి ఒక బాధ, పిల్లలు కలిగి వాళ్ళు చదవకపోతే మరి ఒక బాధ, వాళ్ళకు ఉద్యోగాలు రాకపోతే మరి ఒక సమస్య, వాళ్ళకు పిల్లలు కలగకపోతే ఇట్లా దీనికి ఎండు లేదండి. సంసారానికి ఎండు లేనే లేదు. అంటే ఈ ఉంటూనే వీరికి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. దేహ సమస్యలు వస్తూ ఉంటాయి, సంసార సమస్యలు వస్తూ ఉంటాయి, ఉద్యోగ సమస్యలు వస్తూ ఉంటాయి. వ్యవసాయం చేస్తే వ్యవసాయంలో సమస్యలు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి పైరు బాగా వస్తుంది, రేటు ఉండదు.
పైరు కొద్దిగానే వస్తుంది, రేట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ కరువు కాటకాలని ఇట్లా ఏదో ఒక సమస్యతో జీవుడు కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. అదే జీవుడు మానవ దేహాలతో రాకుండా ఎప్పుడు ఆ పరబ్రహ్మలో లీనమై ఉంటే ఎప్పుడూ ఆనందమే. కాబట్టి యోగులు ఎవరైనా ఇప్పుడు సన్యాసులు ఉంటారు, గురువు ఆశ్రమాలను ఆశ్రయించి, గురువులను ఆశ్రయించి ఒక నామాన్ని తీసుకొని చక్కగా జపం చేస్తూ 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 వాళ్ళు ఈశ్వరునిలో ఐక్యమైపోతారు. ఇప్పుడు రమణ భగవానులు ఉన్నారు, ఆయన ఈశ్వరునిలో ఐక్యమైపోయినాడు. అరవిందులు కృష్ణ భగవానులో ఐక్యమైనాడు. రామకృష్ణ పరమహంస అమ్మవారిలో ఐక్యమైనాడు. ఇట్లా ఎంతోమంది యోగులు సిద్ధి పొందిన మన భారతావనిలో. తుకారాం కానీ, సమర్థ రామదాస్ కానీ, నామదేవ్ కానీ, జ్ఞానదేవ్ కానీ, ఏక్నాథ్ కానీ, మహారాష్ట్ర భక్తులు వీళ్ళంతా చంద్రభాగ తరంగాలు అంటారు 5 మందిని. వాళ్ళు కూడా భగవంతునిలో చేరిపోయినారు. వేమన, వీరబ్రహ్మేంద్ర స్వామి, సదాశివ బ్రహ్మేంద్ర స్వామి, ఎంతమంది అండి, ఎంత మహనీయులు, ఎంతమంది మహనీయులు ఉద్భవించినారు ఈ భారతావనిలో. అవధూతలు ఎంతమంది అవతరించారు. ఇట్లా మహనీయులంతా కూడా శాశ్వతమైనటువంటి ఆ యొక్క సత్యపదాన్ని చేరి భగవంతుడిలో లీనమై మళ్ళీ మానవ జన్మ వద్దురానైనా నిరంతరము ఆ ఈశ్వరంలో ఐక్యం కావాలని వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి ఎవరైతే సిద్ధి పొందిన వాళ్ళు భగవాన్ నామాన్ని తీసుకొని ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని మనస్సు బుద్ధిని వాళ్ళ పరిధిలో పెట్టుకొని హృదయస్థానంలో కానీ భ్రూమధ్యాన కానీ ఆ యొక్క చైతన్య రూపాన్ని పెట్టుకొని బాగా స్మరణ చేస్తూ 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 జపం చేస్తూ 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 అనుష్ఠానం చేస్తూ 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 ఉంటే ఈ క్షణభంగురమైనటువంటి పునర్జన్మను పొందకుండా వాళ్ళు ఈశ్వరంలో ఐక్యమైపోతారు. అర్జున, ఈ యొక్క బ్రహ్మలోక పర్యంతం ఉన్న సమస్త లోకాలన్నీ మళ్ళీ పునరావృత్తములు అవుతూనే ఉంటాయి, మళ్ళీ తిరిగి రావాల్సిందే. ఈ లోకములన్నీయును కాలానికి పరిమితమైనవి. ఎందుకు కాలానికి పరిమితమైనవి? భగవంతుడు కాలానికి అతీతంగా ఉంటారు. కాబట్టి భగవంతునిలో చేరిన వాడు మళ్ళీ పునర్జన్మ ఉండదు, వాడు ఈశ్వరులోనే ఐక్యమైపోతాడు. కాబట్టి వానికి పునర్జన్మ ఉండదు. అట్లా కాకుండా బ్రహ్మలోక పర్యంతం అంతా నువ్వు బ్రహ్మలోకానికి పోతే మళ్ళీ జన్మించాల్సి ఉంటుంది. కాబట్టి నువ్వు ఆ భగవంతునిలోకి చేరితే ఆయన కాలాలకు అతీతంగా ఉంటాడు కాబట్టి వానికి మళ్ళా పునర్జన్మ లేకుండా ఆ పరబ్రహ్మ స్థితిలోనే ఉంటాడు. ఇక్కడ ఏం చెప్తున్నాడు ఆయన? 1000 చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలంట. 12 గంటలు మనకు పగలైతే 12 గంటలు రాత్రి. కానీ బ్రహ్మకెట్లా 1000 చతుర్యుగముల కాలము. 1000 చతుర్యుగముల కాలము అంటే కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇటువంటి యుగాలు ఎన్ని ఉండాలి? ఇటు లిస్టు 4 1000 యుగాలు అనమాట. 1000 చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలైతే అంతే కాలము బ్రహ్మకు ఒక రాత్రి. కాబట్టి దీన్ని తెలిసిన యోగులు కాలతత్వాన్ని ఎరిగిన వారు. వాళ్ళు కాలానికి కాలమంతా తెలిసిన వాళ్ళు. అదేవిధంగా ఈ చరాచర ప్రాణులన్నీ కూడా, ఈ చరాచర ప్రాణులు ఎన్ని రకాల ప్రాణులు ఉన్నాయండి? ఎన్ని రకాల ప్రాణులు ఉన్నాయి? చెట్ల రూపంలోను, జంతువుల రూపంలోను, మానవుల రూపంలోను 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. బుద్భుజ, అండజ, స్వేదజ, పిండజ, ఇట్లా రకరకాలు ఉన్నాయి చూడండి. 84 లక్షల చరాచర ప్రాణులన్నీయును బ్రహ్మం ఒక్కటి పగటి కాలం ప్రారంభము కాగానే అవ్యక్తము నుండి అనగా బ్రహ్మ యొక్క సూక్ష్మ శరీరము నుండి ఉత్పన్నమవుతున్నాయి, అంటే ప్రకటితమవుతున్నాయి. మరలా బ్రహ్మ యొక్క రాత్రికాలము ప్రారంభ సమయమున అవి అదే అవ్యక్తమునందు లీనమవుతున్నాయి. చూడండి, ఇక్కడ చక్కగా మనం పగలంతా ఉదయం నుండి సాయంత్రం వరకు మన పనులు చేస్తూ చేస్తూ రాత్రి నిద్రలేకి వెళ్ళిపోతాం. అంటే మన ఆత్మ ఆ బ్రహ్మలేకి వెళ్ళిపోతుంది. మళ్ళీ రేపు ఉదయాన్న మళ్ళీ బయటకు వస్తే మెలక వస్తానే నువ్వు లేస్తావు. అంటే అవ్యక్తము నుండి వ్యక్తం అవుతావు అనమాట. అవ్యక్త స్థితి నుండి వ్యక్త స్థితికి వచ్చేస్తావు. కాబట్టి రాత్రి సమయం కాగానే అవ్యక్తం అవుతాయి, ఉదయం కాగానే మళ్ళీ వ్యక్తమవుతాయి. కాబట్టి ఈ విధంగా స్వామివారు చెప్తున్నారు. భూతగ్రామక్సయేవాయం భూత్వా భూత్వా ప్రలీయతే రాత్ర్యాగమే అవశః పార్థ ప్రభవత్యరాగమే పరస్తస్మాత్తు భావో అన్యో అవ్యక్తో అవ్యక్తా సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యచ్చు న వినశ్యతి. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. పార్థ, ఈ ప్రాణుల సముదాయం అంతా కూడా ప్రకృతి వశమున మాటి మాటికి ఉత్పన్నమగుచుండును. రాత్రి ప్రారంభ కాలమున లీనమైపోతుంటాయి. కాబట్టి ప్రగటి ప్రారంభ కాలమున ఉత్పన్నమవుతుంటాయి. కాబట్టి నిద్రలో ఎవరికి తెలుస్తుందండి? దేహభ్రాంతి ఉంటుందా ఎవరికైనా? అప్పుడు వ్యక్తము కాదు మనకు. నిద్ర వస్తానే మన నిద్రకి వెళ్ళిపోతాం, అప్పుడు అవ్యక్తం అవుతుంది. మళ్ళా ప్రొద్దున లేస్తానే వ్యక్తం అవుతుంది. కాబట్టి ఈ విధముగా అవ్యక్తము కంటే పరమైన విలక్షణమైన సనాతన శాశ్వతమైన అవ్యక్త భావమే ఆ పరమపదం. ఇప్పుడు మనం ఉన్నాము, రాత్రి అయితే నిద్రిస్తాము, మళ్ళీ ప్రొద్దున వస్తానే లేస్తాం. అంటే అవ్యక్తములో నుండి వ్యక్తపరుస్తున్నాం. అట్లా లేకుండా ఎప్పుడైతే ఈశ్వరునిలోకి వెళ్ళిపోతావో సదా నువ్వు ఆ చైతన్యంలోనే మునిగి ఉంటావు. అదే పరమపదం, అదే శాశ్వతము. ఈ ప్రాణులన్నీను నశించిన తర్వాత ఆ పరమ పురుషుడు మటుకు నశింపడు. అంటే దేహం నశిస్తుంది, ఆత్మ నశించదు.
దేహము నశిస్తుంది, ఆత్మ నశించదు. దీన్ని బట్టి అర్థం అట్లా చేసుకోవాలి. కాబట్టి ఈ అవ్యక్తమునే అక్షరం అని అంటారు. అంటే నశించకుండా ఏదైతే ఉంటుందో అదే అక్షరము, అదే ఓంకారము, అదే భగవంతుడు. ఓంకారమే పరమాత్మ. కాబట్టి ఆ అవ్యక్తమునే అక్షరమనియు ఇదియే పరమగతి అని నా పరమధామం. ఈ సనాతన అవ్యక్తమును అనగా నా పరంధామమును చేరిన వారు మళ్ళీ తిరిగి రారని చెప్తున్నాడు స్వాముల వారు. కాబట్టి ఎందుకు మానవుడికి భక్తి అవసరము? మళ్ళీ సంసారంలో పడి ఇన్ని అవస్థలు పడకుండా ఎప్పుడూ ఆ చైతన్యములో ఉండాలని యోగి కోరుకుంటూ ఉంటాడు. ఇప్పుడు యోగులు ఏం చేస్తారంటే దేహానికి ఏం, రమణ మహర్షికి అంత క్యాన్సర్ రాచపుండు వచ్చింటే అట్లా ఊరికట్ట చూశాడు. రెండు రోజుల్లో దేహాన్ని వదులుతామనంగా స్వాముల వారు 2 రోజుల్లో దేహాన్ని వదులుతాడు అని అనంగా ఒక డాక్టర్ వచ్చాడు చెన్నై నుంచి. వచ్చి, స్వామి నీకు చికిత్స చేస్తానంటే దీనికి చికిత్స ఏమి లేదు, దీనికి పుండుకు పుండు పుట్టింది, దేహమే ఒక పుండు, పుండుకు పుండు పుట్టింది, నేను ఈ దేహాన్ని కాదునైనా నేను ఆత్మస్వరూపాన్ని, 2 రోజుల్లో అన్నీ సర్దుకుంటాయి అన్నాడు. కరెక్ట్గా 2 రోజుల కల్లా దేహాన్ని వదిలాడు రమణ భగవానుడు. ఎన్ని గంటలకు? రాత్రి 8:34 దేహాన్ని వదిలితే అప్పుడు ఆ రమణాశ్రమం నుంచి ఒక కాంతి పుంజము ఆకాశములో అటు ఇటు కదిలిందంట. కదిలి మళ్ళీ ఆ అరుణగిరిలోకి నిక్షిప్తమైందంట. ఇటువంటి కాంతి పుంజాన్ని హైదరాబాద్ నుంచి వీక్షించినారు, చెన్నై నుండి వీక్షించారు, కోయంబత్తూరు నుంచి చూచారు, బెంగుళూరు నుంచి చూచారు. కాబట్టి ఆనాడు మరుసటి రోజు అన్ని దినపత్రికలలో ఈ విషయాన్ని వేశారు. ఏదో రమణాశ్రమం నుండి రాత్రి 8:30 బ్రహ్మాండమైనటువంటి కాంతిపుంజం పైకి వెళ్ళి ఆకాశంలో అటు ఇటు కదిలి మళ్ళీ ఆ అరుణగిరి, మన గిరి ప్రదక్షిణ చేస్తాం కదా, ఆ అరుణగిరిలోనే నిక్షిప్తమైందంట. అంటే ఏమిటి? ఆయనలో ఉండే చైతన్య రూపంలో ఉండే దక్షిణామూర్తి ఆ కొండలేకి వెళ్ళాడు. కాబట్టి ఆ కొండ కొండ దక్షిణామూర్తి స్వరూపం, అదే అరుణాచల అగ్నిలింగం. అక్కడ భగవంతుడు 3 రూపాల్లో ఉన్నాడు. ఒకటి అరుణాచల క్షేత్రములో ఉండే అగ్నిలింగము, రెండోది రమణ భగవానులు, మూడోది ఆ కొండ. ఆ కొండలో ఎట్లున్నాడు? దక్షిణామూర్తి రూపంలో ఉన్నాడు. దక్షిణామూర్తి గురువులకు గురువు అండి. ఆయనను చక్కగా ధ్యానం చేయొచ్చు. మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసతు సిగనై రావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత లసద్దేమ పద్మాం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. ఆ దక్షిణామూర్తి దగ్గరికి ఆయన ఒక మర్రి చెట్టు తొర్రలో కూర్చొని ఉంటే ఈయనేమో 14 ఏళ్ళ కుర్రవాడు. ఎవరు? దక్షిణామూర్తి, శివుడు. ఈశ్వరుని ఒక రూపమే దక్షిణామూర్తి. ఈశ్వరునికి ఎన్ని రూపాలు? ఆయనే నటరాజస్వామి, ఆయనే ఆదికిరాతకమూర్తి, ఆయనే దక్షిణామూర్తి, ఆయనే పార్వతీ పక్కన పరమేశ్వరునిగా ఉంటాడు. కాబట్టి ఈ విధముగా ఆ పరమేశ్వరుణ్ణి, ఆ దక్షిణామూర్తి స్వరూపము ఎంత చక్కగా ఉంటుంది. అక్కడికి సనక సనందనాదులు నలుగురు వచ్చారు. సనకుడు, సనందుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు. ఈ నలుగురు ఆ దక్షిణామూర్తి దగ్గరికి వచ్చి కింద కూర్చొని ఉంటే వీళ్ళేమో వృద్ధులు, వృద్ధా శిష్య గురుర్యువ, శిష్యులేమో వృద్ధులు, గురువేమో యువకుడు. చూడండి, 14 ఏళ్ళ కుర్రవాడు దక్షిణామూర్తి, వాళ్ళేమో వృద్ధులు. వాళ్ళకేదో సమస్య ఉండి ఆయన దగ్గర కూర్చున్నారు. కూర్చొని స్వామి మౌనంగా ఉంటే ఈ నలుగురు ఆయన మధ్య వాళ్ళు మౌనంగా ఉన్నారు. వాళ్ళు ఏదో సమస్య వచ్చినప్పుడు అడగాలని అనుకుండే లోపే స్వామి అనుగ్రహం ఇచ్చేశాడు. అందుకే మౌనం వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం. మౌనం శక్తిని ఇస్తుందండి. కృష్ణ భగవానుడు కూడా విభూతి యోగంలో మౌనమే నా స్వరూపం అన్నాడు. ఎవరైతే మౌనంగా ఉంటారో వాళ్ళకు దివ్యమైన శక్తి ఉంటుంది హృదయంలో. ఊరిగా ఒకటే వాగి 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 పెడతా అంటే వాగి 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 వాగునబడి చచ్చన్నట్లు వాగుతూ ఉండేవాడికి దైవభక్తి నిలబడదు, మనస్సు ఒక చోట ఉండదు. నువ్వు ఎక్కువ మాట్లాడే కొద్దీ ఆయుక్షీణత జరుగుతూ ఉంటుంది. నీ శక్తిని నువ్వు కోల్పోకుండా ఉండాలంటే అవసరం మేరకే మాట్లాడు. సదాశివ బ్రహ్మేంద్ర స్వాములు ఎప్పుడూ మౌనంగా ఉండేవాళ్ళు. రామకృష్ణ పరమహంస ఎప్పుడూ మౌనంగా ఉండేవాళ్ళు. వివేకానంద స్వామి ఎప్పుడూ మౌనంగా ఉండేవాళ్ళు. సో కంచి పరమాచార్యులు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి ఎప్పుడూ మౌనంగా ఉండేవాళ్ళు. కాబట్టి మౌనం ఎంతో శక్తినిస్తుంది. రమణ భగవానులు కూడా అరుణాచలం, తిరుచుల నుంచి అరుణాచలం చేరిన తర్వాత 12 సంవత్సరాలు కాస్త మౌనంలో ఉన్నాడు ఆయన. ఆ మౌనంతోనే అక్కడొచ్చే భక్తులకు వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతూ ఉంటాయి. కాబట్టి మౌనంతో భగవంతుడు లొంగుతాడు. ఊరికి వాగుతూ వాగుతూ ఉంటే భగవంతుడు లొంగడు. కాబట్టి మనం కూడా మౌనాన్ని ఆశ్రయించాలి. కాబట్టి ఆ అవ్యక్తమనే అక్షరము, ఆ అవ్యక్తాన్నే అక్షరం అంటారు. ఇదే పరమగతి, ఇదే నా పరమధామం. ఈ సనాతన అవ్యక్తమును అనగా నా పరంధామమును ఎవరైతే చేరుతారో మరలా తిరిగి రారని స్వామివారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. పురుషక్స పరక్ పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాత యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభా. అగ్నిజ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః.
కాబట్టి ఓ పార్థ, ఈ సమస్త భూతాలు, భూతాలంటే మనమేనండి, భూతాలు ప్రేతాలు కాదు, భూతాలంటే మానవులే, ఈ దేహాలే భూతాలన్నీ. అందుకే ఈశ్వర సర్వభూతానాం అన్నాడు అర్జునుడితో. మోక్ష సన్యాసంలో కృష్ణ భగవానుడు ఏమన్నాడు? ఈశ్వర సర్వభూతానాం, అన్ని భూతాల్లో నేను ఉన్నానైనా అని చెప్పాడు. కాబట్టి సమస్త భూతాలు ఆ పరమాత్మ యందే అంతర్గతములై ఉన్నాయి. ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ చేతనే ఈ జగత్తంతయు వ్యాప్తమై పూర్ణమై ఉన్నది. అట్టి సనాతన అవ్యక్త పరమ పురుషుడు అనన్య భక్తి ద్వారా మాత్రమే లభ్యుడవుతాడు. స్వామి ఎట్లా లభిస్తాడండి? అనన్య భక్తి ఉండాలి. నేను అయ్యప్ప మాలేసిన, నేను శివమాలేసిన, నేను గోవింద మాలేసిన, నేను కాశిరెడ్డి స్వామి మాలేసిన, నేను వెంకటేశ్వర మాలేసిన, ఎన్ని రకాల మాలలో వేస్తున్నారు. మాల వేయడం తప్పే కాదు, ఎవరికి ఇష్టం వచ్చిన మాలను వాళ్ళు వేయచ్చు. మరి ఈ మాలలు వేసినాక నువ్వు ఎట్లా ఉండాలి? ఒక నిష్ఠ ఉండాలి. మాల వేసిన వాడు తెల్లవారుజామున గాయత్రి మంత్రాన్ని పారాయణం చేయాలి, ఒక మాల గాయత్రి చేయాలి. ఆ తర్వాత నువ్వు ఏ నామాన్ని అయితే, ఇప్పుడు శివనామం వేసావు, శివమాల వేసావు, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని 9 మాలలు జపం చేయాలి. ఉదయం 9 మాలలు, సాయంత్రం 9 మాలలు జపం చేసి నువ్వు ఏ పని చేస్తా అంటే ఆ పని చేసుకుంటూ ఆ నిరంతరము మాల సమయంలో మౌనముగా ఉంటూ హృదయంలో భగవన్నామాన్ని అనుకుంటూ 9 సార్లు జపము చేయాలి. అంటే ఒక గంట ఉదయము, ఒక గంట సాయంత్రము జపము చేయాలి. మాల వేస్తున్నామని వేషాలు వేసుకొని బండ్లల్లో స్పీడుతో తిరుగుతూ, సెల్ ఫోన్ పట్టుకొని మెడ కింద సెల్ ఫోన్ పెట్టి మాట్లాడుతూ, ముగ్గురు నలుగురు బైకుల్లో ప్రయాణం చేస్తూ, సో పడి పూజ అని ఆడ బ్రహ్మాండమైన జనము, సో పడి పూజ అన్నీ చేస్తారు. ఆడ ఏమైనా ప్రసాదాలు పెడితే తింటారు. మరి ఆ పడి పూజలు ఏమైనా ధ్యానం చేసావా? మరి మాలలో ఉన్నప్పుడు రోజుకి ఎన్నిసార్లు ధ్యానం చేసావు? నువ్వు ఏకాంతముగా ధ్యానం చేయాలి. సో నువ్వు పడి పూజ చేయడం తప్పు కాదు, నువ్వు ఏ మాల వేయడం తప్పు కాదు, భగవంతుని ఏ మాలైనా వేయచ్చు. అంటే మాలాధారణ సమయంలో నువ్వు నిరంతరము ఎన్ని గంటలు భగవత్ స్మరణ చేశావు? 24 గంటల్లో 12 గంటలు నిద్రపోతుంది. మిగిలిన 12 గంటలలో నువ్వు నీ పని చేసుకుంటూ మౌనముగా ఉంటూ, అందుకే మౌనమే నా ప్రతిరూపం అన్నాడు కృష్ణ భగవానుడు. మౌనముగా ఉంటూ ఉదయం 9 సార్లు, మధ్యాహ్నం 9 సార్లు, సాయంత్రం 9 సార్లు, 3 తొమ్మిదిల 27 సార్లు. ఒక్కొక్క మాలలో 108 పూసలు ఉంటాయి. అటువంటి మాలలు 9 సార్లు తిప్పాలి. ఉదయం 9, మధ్యాహ్నం 9, రాత్రి 9. అప్పుడు 27 సార్లు రోజుకు మాల తిప్పి నువ్వు భగవన్నామాన్ని పారాయణ చేస్తే ఒక దివ్య శక్తి నీలోకి వస్తుంది.
ఏ శక్తి? ఆ శక్తి ఎట్లా ఉంటుంది? సచ్చిదానంద ఘన పరమాత్మ, సచ్చిదానందం, అమితానందం, బ్రహ్మ సాక్షాత్కారం, ఆత్మ సాక్షాత్కారం. నువ్వు శివమాల వేసావు, లోపల శివుని దర్శించు. గోవిందమాల వేసావు, లోపల ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించు. అమ్మవారి మాల వేసావు, లోపల ఆ రాజరాజేశ్వరి మాతను దర్శించు. ఓం శ్రీమాత్రే నమః అంటూ జపం చెయ్యి. గోవిందమాలేశావు, ఓం వెంకటేశ్వరాయ నమః, ఓం నమో నారాయణాయ. కృష్ణమాలేశావు, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇట్లా నువ్వు ఏ మాల వేస్తే ఆ మంత్రనామానికి ముందు ఓంకారం ఉండాలి. ఓంకారం లేకుండా ఏ నామమున్నా అది నిష్ఫలమండి, దానివల్ల ఉపయోగం లేదని మన ఋషులు ప్రతిపాదించారు. నువ్వు ఏ మాలన్నా వేయండి, ఏ దేవునన్నా పొగడండి, ఓంకారముతో ఉండే నామముతో నువ్వు భగవన్నామాన్ని జపము చేయాలి. శివుని జపిస్తే ఓం నమ శివాయ, నారాయణుడైతే ఓం నమో నారాయణాయ, కృష్ణుడైతే ఓం నమో భగవతే వాసుదేవాయ, అమ్మవారైతే ఓం శ్రీమాత్రే నమః, శ్రీరాముడైతే ఓం నమో భగవతే శ్రీరామాయ. కాబట్టి ఇట్లాగా మన ఋషులు ఒక్కొక్క దేవతకు ఒక్క మంత్రానుష్ఠాన నామాలను పెట్టారు. ఒక్కొక్క దేవునికి ఒక్కొక్క నామం. అటువంటి నామాన్ని పెట్టుకొని కళ్ళు మూసుకొని ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని బుద్ధి మనస్సు నీ పరిధిలో పెట్టుకొని చక్కగా నువ్వు ఏ మాల వేసినా ఏది వేసినా రోజుకు నేను ఎంతసేపు మౌనంగా ఉండినాను, ఆ మాల వేసినప్పుడు సెల్లు వాడకుండా, ముగ్గురు నలుగురు బైకుల్లో తిరగకుండా, చక్కగా నిరంతరము నీ పనులు చేసుకుంటూ వెటకారంగా మాట్లాడకుండా వాయిస్ తగ్గించుకొని చక్కగా ఆ పరమధామాన్ని ఎట్లా పొందాలి అనన్య భక్తి ద్వారానే నీకు భక్తి ఉండాలి. భక్తి లేకుండా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. నీకు శ్రద్ధ ఉండాలి. భగవంతుడంటే శ్రద్ధ, శాస్త్రవాక్యం అంటే శ్రద్ధ, ఓంకారం అంటే శ్రద్ధ, భగవన్నామం అంటే శ్రద్ధ, దేవుడు ఉన్నాడంటే శ్రద్ధ. మెడికల్ షాపులో వేరే ఫీవర్ వస్తుంది, డాక్టర్ పారాసెటమాల్ ట్యాబ్లెట్ రాయిస్తాడు, ఇది వాడినైనా జ్వరం తగ్గుతుంది. వాంతులు బేదులకు ట్యాబ్లెట్స్ రాయిస్తారు, ఇది వాడినైనా డాక్టర్ చెప్తే ట్యాబ్లెట్ నా వాడి నమ్మకంగా వేసుకుంటావే కానీ భగవంతుడు ఉన్నాడు అంటే ఈరోజు నమ్మరు. ఏడున్నాడు దేవుడు అంటాడు. నీలో ఉండేది ఆయనే. ఆయన వెళ్ళిపోతే your body become శవ. ఆయన ఉంటే శివం, ఆయన వెళ్ళిపోతే శవం. నిరంతరం ఆయన నీతోనే ఉన్నాడు. కాబట్టి నీకు అనన్య భక్తి ఉన్నప్పుడు మాత్రమే ఆ పరమపురుషుడు, ఆ సచ్చిదానంద గర పరమాత్మ తే ఈ జగత్తంతా నిండి ఉంది. ఆయన నీలో కూడా ఉన్నాడు. కాబట్టి ఓ భరతశ్రేష్ఠ, ఓ అర్జున, ఏ కాలమునందు దేహత్యాగం చేసిన యోగులు తిరిగిరాని గతిని చేర్తారు, మరియు ఏ కాలమునందు దేహత్యాగం చేసిన వారు తిరిగి వచ్చు గతిని పొందుతారో అట్టి కాలాలను అనగా రెండు మార్గాలను మీకు చెప్తానైనా. నువ్వు ఏ సమయంలో దేహాన్ని వదిలితే మళ్ళీ పునర్జన్మ లేకుండా ఉంటుంది అని అర్జునుడికి కృష్ణుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఆయన? బ్రహ్మవేత్తలైన యోగులు జ్యోతిర్మయ మార్గము ద్వారా బ్రహ్మపద ప్రాప్తి పొందుతారు. ఈ జ్యోతిర్మయ మార్గానికి ఆదిదేవత అగ్ని. కాబట్టి దేహత్యాగము చేసిన తర్వాత యోగులను క్రమం క్రమముగా శుక్లపక్ష ఉత్తరాయణ అభిమాన దేవతలు కొనిపోయి పరమపదానికి చేర్చుతారు. కాబట్టి నువ్వు ఏ టైంలో ఉత్తరాయణ పుణ్యకాలంలో చనిపోతే మేలా, దక్షిణాయన పుణ్యకాలంలో చనిపోతే మేలా అంటే దానికి స్వాముల వారు చెప్తున్నారు. ధూమో రాత్రిస్తదా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమాసం జ్యోతి యోగీ ప్రాప్య నివర్తతే. శుక్లకృష్ణే గతి హేతే జగతస్యాస్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. కాబట్టి సకామ కర్మయోగులు ధూమ్ర మార్గము ద్వారా స్వర్గాది లోకాలను చేరుతారు. దేహత్యాగం చేసిన తర్వాత ఈ సకామ కర్మయోగులను క్రమముగా రాత్రి కృష్ణ పక్ష దక్షిణాయన అభిమాన దేవతలు కొనిపోయి స్వర్గాది లోకాలను చేరుస్తారు. మరి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం మేళ, దక్షిణాయన పుణ్యకాలం మేళ అనే దానికి ఆ విషయంలో చెప్తూ స్వాముల వారు ఏం చెప్తున్నారు? ఈ రెండు మార్గాలు మంచియే, కానీ ఈ రెండు మార్గాల్లో శుక్ల కృష్ణ మార్గాలలో ఏది మంచిదంటే దీనికి పరమగతిని పొంది తిరిగి రాకుండా ఉండాలి అంటే దేవయాన మార్గాన వెళ్ళువారు పరమగతిని పొంది మళ్ళీ తిరిగి రారంట దేవయాన మార్గాన వెళ్తే. కాబట్టి పితృయాన మార్గమును వెళ్తే మళ్ళీ ఈ జనన మరణ చక్రంలో పడిపోతారు వాళ్ళు. అంటే దేవయాన మార్గం అంటే చక్కగా ఆ కృష్ణ భగవాన్లో చేరిపోవడం. కాబట్టి ఈ దేవయాన పితృయాన మార్గములనియు ఈ సమాజంలో ఎక్కువ మంది అంటుంటారు, ఇవి సనాతనములు. కాబట్టి దేవయాన మార్గమును వెళ్ళువారు పరమగతిని పొందుతారని స్వామివారు చక్కగా చెప్తూ ఉన్నారు. నైతే శృతి పార్థజానన్ యోగీ ముహ్యతి కచ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రదిష్టం అతేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం.
ఎవరైతే ఈ తత్వరహస్యమును ఎరుగుతారో యోగి వేదపఠనం వలన యజ్ఞ దాన తపశ్చర్యాదుల వలనను కలుగు పుణ్యఫలమును త్రోసిరాదని నిస్సందేహముగా సనాతన పరమపదాన్ని చేరుతున్నారని స్వామివారు చక్కగా తెలియజేస్తున్నారు. అంటే ఏమిటి ఇక్కడ తత్వరహస్యం అంటే ఏమిటి? ఇంద్రియాలను అదుపులో పెట్టుకొని భ్రూమధ్యాన దృష్టి పెట్టి ఓంకారాన్ని ఎవరైతే నిరంతరము జపం చేస్తూ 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 ఉంటారో వాళ్ళు ఈ యొక్క సనాతన పరమపదాన్ని చేరతారనైనా వాళ్ళ తపస్సు వేస్ట్ కాదని స్వామి చక్కగా చెప్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా చెప్తున్నారో. కాబట్టి ఉత్తరాయణ పుణ్యకాలంలో దేహాన్ని ఎవరైతే వదులుతారో వాళ్ళు ఈశ్వరునిలో ఐక్యమైపోతారని బృహదారణ్యకోపనిషత్తు, చాందోగ్యోపనిషత్తులో కూడా చక్కగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్వాముల వారు చెప్పినటువంటి మార్గాన్ని మనము కూడా చక్కగా ఆత్మ సంయమ యోగము ద్వారా భగవన్ నామాన్ని పట్టుకొని మనము ఈ ప్రతిరోజు నిరంతరము ఉదయము సాయంత్రము చక్కగా జపం చేస్తూ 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 ఉంటే ఆ యొక్క పరమపదాన్ని, ఆ సచ్చిదానంద ఘన పరబ్రహ్మను హృదయములో పెట్టుకొని ఆ కృష్ణ భగవాన్ని జపం ధ్యానం చేస్తూ ఉంటే చివరకు మనము ఆ సనాతన పరమపదాన్ని మనం కూడా చేరుతాం. ఓం తత్సత్ ఇతి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షర పరబ్రహ్మ యోగో నామ అష్టమో అధ్యాయః. ఓం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.